రాజశేఖర రెడ్డి గారి ఆశయం జగనన్న మాట అనంతన్న బాటగా ఈ రోజు విద్యార్థులందరికీ కూడా మద్దతుగా ముఖ్యంగా వైద్య విద్యని ప్రైవేటీకరణ ఆపడానికి ఈ రోజు భారీ ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది. ఈ రోజు మనం రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా వాళ్ళ వైఖరి ఉంది అనేది అందరూ కూడా గమనిస్తున్నారు. అన్ని అన్ని వ్యవస్థల్ని కూడా నిర్వీర్యం చేస్తూ ముఖ్యంగా పేద ప్రజలకు అందుతున్న వైద్యాన్ని కూడా వారికి అందకుండా చేయడం, ముఖ్యంగా ఆయన చెప్పినటువంటి సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అని ఈ రోజు ప్రజల ప్రాణాల్ని కూడా అడ్డు పెట్టి ఆయన వైద్యాన్ని అందకుండా చేస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలని ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి పేద ప్రజలకు, ముఖ్యంగా పేద విద్యార్థులకు ఉన్నత విద్య అందించాలి అన్నటువంటి ఉద్దేశంతో ఆయన ఏ రకంగా అయితే కాలేజీలను తీసుకొచ్చారో దాన్ని నిజంగా కూటమి ప్రభుత్వం ఏ రకంగా విద్యార్థులకు అందకుండా చేస్తుంది అనేది ఈ రోజు మనం చూస్తున్నాం. ఇటువంటి వైఖరి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. ఈ రోజు ప్రజల నుంచి స్వచ్ఛందంగా కూడా ముందుకొచ్చి వారు కోటి సంతకాల కార్యక్రమం ప్రతి కార్యక్రమంలో కూడా వారి ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా జగనన్న ఆలోచనను ఆయనకు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి అని ప్రజలు కూడా సలహాలు ఇస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేయడమే కాకుండా కుట్రలు కుతంత్రాలతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ రోజు అనంత నగరం నుంచి మొదలుకొని ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా కూటమి ప్రభుత్వం యొక్క రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తున్న వైఖరిని ఖచ్చితంగా ఈ అనంతపూర్ నగరం నుంచి వ్యతిరేకిస్తూ మా పోరాటాల్ని మరింత బలోపేతం చేస్తాం. ఖచ్చితంగా ఈ మెడికల్ కాలేజీలో పీపీటీ విధానాన్ని వెనక్కి తీసుకోవాలి కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా మా ఉద్యమాలన్నీ కూడా ఉధృతం చేస్తాము. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు న్యాయం చేయడంలో మేమందరం కూడా రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి కూడా ముందుకెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై జగన్, జై అనంత, జోహార్ వైఎస్ఆర్.